మన కరీంనగర్ జిల్లా చల్లూరు మండలం, వీనావంక మండలం మల్లారెడ్డిపల్లె గ్రామంలో మన ముదిరాజు గోనెల సమ్మయ్య గారు స్థాపించిన అమ్మ ఫౌండేషన్ ఈ 49 రోజులు పూర్తి చేసుకొని ఇప్పటికి 50 రోజులు అయింది. మన ఈ గోనెల సమ్మయ్య గారు జేఏసీ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ వాళ్ళ గ్రామంలో కూడా ఇలా ఫౌండేషన్ స్థాపించి గ్రామ ప్రజలకు ఆదర్శంగా నిలుస్తూ 49 రోజులు కంప్లీట్ చేసుకొని ఇవాళ 50 రోజులు పూర్తి చేస్తున్నాడు. ఈ విషయం నేను సోషల్ మీడియాలో పేపర్లో చూసిన, అరే ఒక మారుమూల గ్రామంలో ఇంత మంచి ఫౌండేషన్ పెట్టి ఇది గ్రామానికి ఉన్న వీళ్ళందరికీ సేవా కార్యక్రమం చేస్తున్నాడు. ఇలాంటి సేవలు అసలు ప్రతి ఊర్లో ఒక్కొక్కరు స్టార్ట్ చేస్తే బాగుండేదని నేను చూసి ఇవాళ 50 రోజులు కాబట్టి మేము కరీంనగర్ నుండి ఆపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ కరీంనగర్ మంచిర్యాల చౌరస్తా మా హాస్పిటల్ ద్వారా ఈ ఊరికి ఆపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ కరీంనగర్ ఈ ఊర్లో ఉన్న మీ అందరికీ సహకారంగా మేము కూడా ఇంత సహకారం చేస్తామని చెప్పి కరీంనగర్ నుండి రావడం జరిగింది. మన సమ్మయ్య దీనికి నిర్వహిస్తున్నారని నేను కూడా సంతోషిస్తున్నా. ఎందుకంటే నా తోటి మిత్రుడు, మా యూనియన్లో సభ్యుడు. అందుకోసమని ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మంచి పేరు మీ ఊరికి, మీ గ్రామ ప్రజలకు తేవాలని ఈ ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలో కూడా ఇలాగే ఫౌండేషన్స్ ఏర్పాటు చేసుకొని ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ ఇలాంటి నిర్వహించుకుంటే అందరికి ఆదర్శంగా ఉంటారు. మళ్ళొక విషయం ఏంటంటే యూత్ బర్త్డేలకు కేకులు కట్ చేసి తాగి చిల్లర చిల్లర చేసి తిరగడం వల్ల ఆరోగ్యాలు నష్టమవుతున్నాయి. అదే ఇలాంటి ఫౌండేషన్లో మీరు ఆ చేసే డొనేషన్ ఏదో ఇలాంటి ఫౌండేషన్లో చేస్తే అందరికి ఉపయోగపడుతుంది, అందరు సంతోషంగా ఉంటారని మీరు యూత్ ఎప్పుడైనా ఇలాంటి వాటికి ముందు రావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమ్మయ్యను ఇన్ని రోజులు కష్టపడి పనిచేసినందుకు సమ్మయ్యను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరికీ నమస్తే.